ప్రస్తుతం అయితే ఎన్టీఆర్ గార్డెన్స్ వద్ద ఉన్నాం. పుస్తక అభిమానులు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న థర్టీ ఎయిత్ book fair మొదలైపోయింది. ఇది వచ్చేసి డిసెంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు కొనసాగనుంది. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే కొనసాగనుంది. మొత్తానికైతే ముప్పై ఎనిమిదవ Book Fair ప్రాంగణం పేరు ప్రజాకవి అందెశ్రీ గారి పేరు పెట్టారు. అలాగే ప్రధాన వేదికకు అనిశెట్టి రజిత పేరును, పుస్తక ఆవిష్కరణల వేదికకు సాహితీవేత్త కొంపెల్లి వెంకట్ గౌడ్ పేరు, ప్రొఫెసర్ ఎస్వి రామారావు పేరుతో రైటర్ స్టాల్స్, అలాగే మీడియా స్టాల్స్ కి వచ్చేసి స్వేచ్ఛ అనే పేరును పెట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వివిధ స్టాల్స్ ఉన్నాయి. అండ్ వివిధ స్టాల్స్ లో ఓనర్స్ మనతో ఉన్నారు. ఎవరైతే బుక్స్ రాసిన వాళ్ళు కావచ్చు, ఎవరైతే పబ్లిష్ చేస్తున్న వాళ్ళు కావచ్చు. సో మ్యామ్ చెప్పండి, ఆ, మీరు ఏ బుక్ పబ్లిష్ చేశారు అండ్ ఈ స్టాల్ పెట్టడానికి రీజన్ ఏంటి మెయిన్ గా?
Stall publishers Scratch Book Publications వాళ్ళది. సో కృష్ణమాయ అనే ఒక బుక్ వస్తుంది, ఒక మేబీ సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత వస్తుంది. So it is about a little girl Maya and her brother Krishna, little Krishna. So adventure, as తను దేవుణ్ణి చూడాలి అనుకుంటుంది, తన తపన ఎలా ఉంటుంది, తన దేవుణ్ణి చూడగలుగుతుందా లేదా, that is the whole story. And దానిలో బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి. So it will come as a book and the songs will also be released on YouTube. Reach World Music is the name of my channel. And Krishnamaya అనే పుస్తకంలో ఉండే సాంగ్స్ దానిలో రిలీజ్ అవుతాయి.
అంటే మ్యామ్ మీకు ఎప్పుడు వచ్చింది థాట్, అంటే ఇలా ఒక బుక్ రాయాలని, ఆ బుక్కి ఇటువంటి మాయా అన్న పేరు పెట్టాలని? అండ్ ఈ బుక్ కాకుండా మీరు ముందు ఇంకా ఎన్ని బుక్స్ రాశారు?
ఇది నా ఫస్ట్ బుక్ అండి. I've never written any books till now. So songs వచ్చాయి, ఒక టెన్ సాంగ్స్ వచ్చాయి. దానికి I was inspired by two people at the same time. ఇద్దరు ఒకటే టైంలో, మా అమ్మాయి ఒక అమ్మాయి అండ్ ఒక ఫ్రెండ్ ఒక ఆయన, ఇద్దరు ఒకటేసారి they just said, "Why don't you write a story?" అని. ఒకళ్ళు నా ఎదురుగా కూర్చొని చెప్పారు, ఇంకొకళ్ళు ఫోన్ చేసి అదే టైంకి చెప్పారు, "రైట్ అ స్టోరీ" అని. I said, "Okay, maybe it's predestined." So I started writing a story. Four five years అయింది, అది పక్కన పెడుతూ వచ్చాను. So now I said, "Why don't I just publish it?" అని. సో అది మళ్ళీ కొంచెం రీ రైటింగ్ అవన్నీ ఒక రెండు సార్లు చేసి I approach scratch book వాళ్ళని అప్రోచ్ అవ్వడం, వాళ్ళు నా పిక్చర్స్ అవన్నీ తయారవుతున్నాయి. అనదర్ సిక్స్ సెవెన్ మంత్స్ పడుతుంది రిలీజ్ అవ్వడానికి. కృష్ణమాయ, wait for it.
Okay, songs అన్నారు కదా, ఆ సాంగ్స్ మీరే రాసారా?
ఎస్, నేనే రాసి కంపోజ్ చేశాను. మ్యూజిక్ కూడా అయిపోయి సిక్స్ సెవెన్ ఇయర్స్ అయినట్టుంది. But
Can you sing a song for us?
Sure.
Krishna Krishna, you are my savior Krishna, you are my Lord Krishna, you are my God Krishna. Krishna Krishna, Krishna Krishna, you are my savior Krishna, you are my God Krishna, you are my Lord Krishna. Krishna Krishna, Krishna Krishna, Krishna Krishna.
Beautiful voice ma'am, thank you so much. So hi, మీ పేరు?
Shekhar Nayak అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
I'm from Bhadrachalam.
Okay, book రాయడానికి మెయిన్ రీజన్ ఏంటి? అంటే ఎప్పుడు వచ్చింది థాట్ రాయాలన్న థాట్?
ఇది స్టోరీస్ రాయాలని నాకు చిన్నప్పటి నుంచి ఒక చిన్న డ్రీమ్ ఉండే. ఎందుకంటే ఈ అంటే నాకు స్టోరీస్ చెప్పాలి, నాకు చిన్నప్పటి నుంచి ఇలా ఉండాలి, అందరు ఇలా చేస్తే బాగుంటుంది, good things, I want to say good things to whether kids కానీ మా నా ఏజ్ వాళ్ళకి కానీ, ఇలా కాదు ఇలా ఉండాలి. సో దాన్ని నేను స్టోరీస్ రూపంలో కొంతవరకు కొంతమంది ఇన్స్పైర్ అయినా బాగుంటుంది కదా అని రాయడం స్టార్ట్ చేశాను.
ఇంతకు ముందు ఎన్ని బుక్స్ రాశారు?
ఇంతకుముందు నేను త్రీ బుక్స్ రాశానండి, two e books, two physical books. ఇది ఇది నా fourth book my dear Jennifer. And నా లాస్ట్ బుక్ వచ్చేసి the one who failed, self help book అనమాట, చిల్డ్రన్ కోసం రాశాను. సో అదేంటంటే ఒక నెగిటివ్ స్టోరీ, అంటే స్టూడెంట్స్ ఒక చిన్నప్పటి నుంచి బా ఒక చైల్డ్ పెద్ద అయ్యేదాకా ఎలాంటి పనులు చేయకూడదు, అంటే నెగిటివ్ వేలో వాళ్ళని ఇదవుదామని, వాళ్ళని ఇన్స్పైర్ చేద్దామని కొన్ని కొన్ని స్టేజ్ ఫియర్ కానీ, అంటే గుడ్ ఫ్రెండ్స్ బ్యాడ్ ఫ్రెండ్స్ కానీ అలాంటి స్టోరీ రాసా. దాని తర్వాత ఇది నా latest book my dear Jennifer. ఇది ఒక రొమాన్స్ నోవెల్, హిస్టారికల్ రొమాన్స్ అనమాట. సో మన లైఫ్లో లవ్ కూడా ఒక పార్ట్ అనమాట. స్కూల్లో ఎలా ఉండాలి, లైఫ్లో ఎలా ఉండాలి, లవ్ కూడా ఎలా చేయాలి. ఈ జనరేషన్లో ఇక ఆల్మోస్ట్ రీల్స్ అలాంటివి అన్నీ అయిపోతుంది. కానీ బుక్ రాస్తే, బుక్ చదివితే ఏంటంటే ఇమాజినేషన్ పవర్ పెరుగుతుంది, మనం సొంతంగా ఇమాజినేషన్ జరుగుతుంది, మనం మైండ్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో నేను బిలీవ్ చేస్తాను. అండ్ ఈ బుక్ ఏంటంటే what actually happen when a women truly love అనమాట. సో ఈ జనరేషన్లో అలాంటి దొరకడం కష్టమే. సో నేను ఒక వరల్డ్ వార్ టైం బ్యాక్గ్రౌండ్ తీసుకొని ఒక జర్మన్ ఫ్రాన్స్, అంటే మన కంట్రీ కాకుండా వరల్డ్ వార్ కంట్రీస్ అలయన్స్, ఆ రెండు వా వార్స్ ఎలా జరిగాయి అది కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్. ప్లస్ ఉమెన్, ఒక మ్యాన్ చాలా లాయల్గా ఉంటే తిరిగి ఉమెన్ ఎలా ఉంటుంది, అతని కోసం ఏమైనా చేస్తుంది, అతను అతను తన ఎనిమీ కంట్రీ అయినా సరే తను ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది ఈ స్టోరీ.
Book fair ప్రాంగణంలో మొత్తం మూడు వందల అరవై ఏడు పుస్తక స్టాల్స్ అయితే ఉన్నాయి. ఆ మొత్తానికి ప్రతిరోజు అంటే ఒకరోజు ఆరు పుస్తకాల ఆవిష్కరణలు అయితే జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు ఆ, మొత్తం యాభై నాలుగు పుస్తక ఆవిష్కరణలు అయితే జరగనున్నాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఐడి కార్డ్తో వస్తే కనుక వారికి ఫ్రీ ఎంట్రీ అన్నది ఉంటుంది.
ఇక్కడికి రావడానికి మెయిన్ పాయింట్ ఏంటి, అంటే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అండ్ ఎట్లున్నాయి బుక్స్ అన్ని కూడా?
ఇక్కడ అన్ని మంచి బుక్స్ ఉన్నాయి. నార్మల్‌గా నోవెల్స్ అనేవి డిఫరెంట్ అమెజాన్‌లో ఇలా వెతుక్కోవాల్సొస్తుంది. సో, అన్నీ ఒకే దగ్గర పెట్టుంటే, సో, మనం మంచిగా సెర్చ్ చేసుకొని మంచిగా అన్నీ ఒక దగ్గర ఉంటే బుక్స్ కొనుక్కొని చదువుకునే దానికి బావుంటుంది కదా! అందుకు ఇదొక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇలాగా పెట్టేది కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో అందరం బిజీ లైఫ్, ఫోన్‌కి అడిక్టింగ్ ఇవన్నీ అవుతున్నాం. సో, మనం ఇలా బుక్స్ డైలీ అలవాటు చేసుకుంటే చదువుకునేది ఇంకా మంచిది కదా! సొసైటీని కూడా చేంజ్ చేసేది ఇదొక్కటి అవుతుంది. అన్నారు కదా గాంధీ గారు, చిరిగిన చొక్కా అయినా కొనుక్కో మంచి పుస్తకం. సో, ఆ పరంగా చూసుకున్నా కూడా ఇప్పుడున్న యంగ్ వాళ్ళందరూ ఖచ్చితంగా నోవెల్స్ కానీ, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీస్ గానీ చదవాలి. మనం అవేర్‌నెస్ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నా. నాకైతే ఇది పెట్టడం చాలా మంచిది అని అనిపిస్తుంది.
సో కాస్ట్ ఎలా ఉంది? అంటే బుక్స్ అన్ని కూడా ఇక్కడ అన్ని ఉన్నాయి కదా, సో స్టూడెంట్స్ అందరు కూడా వచ్చి ఇక్కడ పెట్టే ఆ, పెట్టలేరు. సో ఆ కాస్ట్ ఎలా ఉంది?
ఆ! మంచిగానే ఉంది. మంచిగా పర్సెంటేజెస్ పెట్టారు. పెద్ద బుక్స్‌కి ఫిఫ్టీ పర్సెంటేజ్ అని, స్మాల్ బుక్స్‌కి టెన్ పర్సెంటేజ్ అని ఇలా మంచిగా పెట్టారు. సో, అఫోర్డబుల్ కాస్టే. సో, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆహ్, కొని చదువుకోవచ్చు.
ఈ థర్టీ ఎయిట్ book fair లో మనతో పాటు స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో హాయ్, మీ పేరు?
రాజేష్ మౌర్య.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విశాఖపట్నం, కానీ ఇక్కడ సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాం ప్రజెంట్.
సో ఈ Book Fair అంతా కూడా ఎలా అనిపిస్తుంది? అంటే చూ చూడడానికి ఎలా ఉంది అండ్ మీకు ఏ- ఏ బుక్స్ ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తున్నాయి?
బేసిక్గా నేను మనం అంతా చదివేది ఏంటంటే అంబేద్కర్, పెరియార్, పూలే వీళ్ళ బుక్స్ మనం ఎక్కువ చదువుతుంటాం. ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మతం, కులం అనే దాన్ని బాగా ఇంజెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి అంటే మనం అన్ని హిందూ ఫెస్టివల్ చేసుకుంటాం, క్రిస్టియన్ ఫెస్టివల్ చేసుకుంటాం, కానీ ఏంటంటే పుస్తకాల పండుగ అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే సైంటిఫిక్ టెంపర్ అనేది మనం ప్రమోట్ చేస్తే ఆటోమేటిక్గా మనం కూడా అమెరికా లేకుంటే డెవలప్డ్ కంట్రీస్తో మనం కూడా పోటీ పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో ఇక్కడికి రావడం ఎలా అనిపిస్తుంది అండ్ లాస్ట్ టైం కి ఇప్పటికి డిఫరెన్స్ ఎలా ఉంది?
ఓకే, లాస్ట్ టైం అయితే కొంచెం కూర్చోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది, కొంచెం విలాసంగా ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. బాగుంది కూడా, స్టాల్స్ కూడా ఎక్కువ పెరిగాయి, మంచి మంచి పుస్తకాలు దొరుకుతున్నాయి. అంటే స్టూడెంట్ నుంచి ఒక కాంపిటేటివ్, ఒక పిహెచ్డి స్కాలర్ దగ్గర ప్రతి పుస్తకం ఇక్కడ దొరుకుతుంది, మంచిగా ఉంది కూడా.
సో ఇది స్టూడెంట్స్ అందరికి కూడా ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చా?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ అది. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా ఇన్స్టాలో బాగా, ఇన్స్టా ఫేస్బుక్లో బాగా ఉంటున్నారు కాబట్టి పుస్తకాలు చదివితే మన బ్యాక్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గులాంగిరి బుక్ ఉంది, మన పూలే గారు రాసిన బుక్. ఒకసారి మనం గులాంగిరి బుక్ చదివితే అసలు శూద్రులు ఎవరు, అసలు హిస్టరీ అనేది, అంటే హిస్టరీ అనేది మనకు బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు చరిత్ర తెలుసుకుంటే మనం మనం ఏంటో మనకు తెలుస్తుంది. కాబట్టి చరిత్ర తెలియని వాడు చరిత్రహీనంగా మిగిలి మిగిలిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ పుస్తకాలు చదివి చరిత్రను తెలుసుకోవాలి. అంటే అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి కాబట్టి నేను బేసిక్గా నేను హిస్టరీ మీద ఎక్కువ కాన్సెప్ట్ చేస్తాను కాబట్టి నేను అంబేద్కర్, పూలే, కొంచెం లెఫ్ట్ వింగ్ సంబంధించిన పుస్తకాలు ఎక్కువ నేను చదువుతుంటాను.
And the interesting point is there are so many of them I cannot choose. I literally have a bag full of books there. So it's all, it's like heaven for me. <laughs> So it's a pretty good thing.
You love reading the books?
Yeah, I love reading books.
పుస్తక అభిమానులు ఎంతగానో ఆదరించే బుక్ ఫెయిర్కు ఆదరణ లభిస్తుంది. అలాగే చిన్నపిల్లల పుస్తకాల నుండి ఇక్కడ అకాడమిక్ పుస్తకాల వరకు అన్ని రకాల పుస్తకాలు లభిస్తాయి. తొమ్మిది రోజుల పాటు ఓ పండగ వాతావరణం ఉండనుంది. ఇది ఈ రోజు Samayam T V special on thirty eight book fair. Video journalist జేపీఆర్తో Saranya, Samayam TV, Hyderabad.